కుంభరాశి వారికి 14, 15, 16 తేదీల్లో కష్టాలు తీరి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని యోగం అనేది మీకు కలగబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకు వెళ్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, కుంభరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి. వీరు అద్భుతంగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ప్రతి పని కూడా సక్సెస్ చేసేలాగా పనిచేస్తూ ఉంటారు. కొన్ని పనుల్లో ఏంటంటే కనుక సక్సెస్ చూసినప్పటికీ కూడా కొన్ని పనుల్లో ఏంటంటే అన్సక్సెస్ అనేది చూస్తూ ఉంటారు. అయినా కానీ నిరుత్సాహపడిపోకుండా మళ్ళీ ఆ పనులు మొదలుపెట్టి వాటిని సక్సెస్ చేసే దిశగా ప్రయత్నిస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాలలో బాగుంటుందండి, చాలా చక్కగా రాణించగలుగుతారు. సంఘంలో మంచి గౌరవం, గుర్తింపుని అంటే వీరు అంటే సంపాదించుకోగలుగుతారనమాట. ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేసే నేచర్ ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటుందన్నమాట. కుంభరాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఏంటంటే కనుకనండి ఎక్కువగా స్నేహితులు, అలానే కాకుండా చాలా వరకు కూడా వీరిని ఎక్కువగా నమ్మడం, అలానే కాకుండా బంధువర్గం కూడా వీరి నుంచి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవటం, వీరి నుంచి ఆశించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఏంటంటే చాలా చక్కగా ఉంటారండి. చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ అంత సైలెంట్ అయితే కాదు. ఒక రకంగా చెప్పాలంటే కనుక మాటకారి అని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా కుంభరాశి వారికి ఇప్పుడు ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే కొన్ని కొన్నిసార్లు అంటే బాగా కష్టాలు అనుభవించి ఒక్కరే కూర్చొని ఒంటరిగా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా వీరికి ఇప్పుడు వచ్చే సమస్యని ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీకు ఈ సమస్య అయితే ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు. బాడీ పెయిన్స్ రావటం, తల తిరిగినట్టు అనిపించటం, లో బీపీ ప్రాబ్లం రావటం, అలానే కాకుండా ఎక్కువగా అంటే మనం ఒక రకంగా చూసుకున్నట్టయితే సమయానికి ఆహారం తీసుకోక కొంచెం టెన్షన్ అనేది పెరిగిపోయి మీరేంటంటే ఈ సమస్యలకు గురవుతారనమాట. లో బీపీ ప్రాబ్లం, అలానే కాకుండా మీకు బాడీ పెయిన్స్ విపరీతంగా ఈ భుజాలు లాగటం, కాళ్ళు లాగటం, ఇలా ఏంటంటే కనుక మీరు ఏం చేస్తున్నారో మీకే అర్థం కాని అయోమయ పరిస్థితులు పడిపోతారనమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోండి, టెన్షన్ని దూరం పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతిదీ ఆలోచించకండి. నార్మల్గా వీరేంటంటే కనుకనండి ఆలోచించినట్టుంటారు కానీ ఆలోచిస్తూ ఉంటారు, దీర్ఘంగా లోతుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ బయటికి కనిపించరు. డబ్బున్నా ఒకేలాగా, లేకున్నా ఒకేలాగా, అంటే బాధున్నా ఒకేలాగా, బాధ లేకపోయినా ఒకేలాగా ఉంటూ ఉంటారనమాట. ఈ తులారాశి వాళ్ళు నిజానికి చెప్పాలంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. హెల్పింగ్ నేచర్ అండి, మన దగ్గర ఉందా లేదా అని ఆలోచించకుండా హెల్ప్ చేస్తారు కదా, ఆ గుణం మాత్రం ఈ యొక్క కుంభరాశికి మాత్రమే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరూ మన వాళ్ళే మంచి వాళ్ళే అనుకుని నమ్ముతూ ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం దారుణంగా వీరిని మోసం చేస్తారనమాట. అవసరం ఉన్నంతసేపు తీయగా మాట్లాడటం, ఆ తర్వాత ఏంటంటే కనుక దూరం పెట్టడం, ఇబ్బందికి అంటే గురి చేయటం, ఇలాంటివి అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జరుగుతూ ఉంటాయి. ఎంత మోసపోయినా కానీ వీరేంటంటే కనుక మన వాళ్లే కదా మోసం చేసింది అన్నట్టుగా ఏంటంటే ఉంటారండి. అంటే ఇలా ద్వేషించటం, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవటం, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోవటం, అలానే కాకుండా ఒకరు ఎదుగుతుంటే వాళ్ళని తొక్కేయటం, ఇలాంటివి మాత్రం ఈ కుంభరాశి వారికి అస్సలు చేత కాదని చెప్పొచ్చు. ఎదగని మనం కూడా ఎదుగుదాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు, అలానే బాగా కష్టజీవులు అని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా మంచి మనసును కలిగిన వాళ్ళు అనమాట. ఇలాంటి మనసు చాలా మందికి తక్కువగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళు ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, మనసులో ఏం ఆలోచిస్తున్నారు అనుకునేది మనిషిని చూసి వారి యొక్క అంటే అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారని చెప్పేసి అంత టాలెంట్ అనేది వీరి దగ్గర ఉంటూ ఉంటుంది. అందుకే అందరినీ కూడా ఏంటంటే కనుక నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఇలా గమనిస్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇక తర్వాత మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి మీకు ఈ 3 రోజులు కూడా 14 కావచ్చు, 15 కావచ్చు, 16 తేదీల్లో కావచ్చు, బ్రహ్మాండంగా ఉండబోతుంది. అద్భుతంగా మీకు ఏంటంటే కనుక కలిసి రాబోతుంది. ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ని చూడగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక దూర ప్రయాణాల వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇది ఒక్కటి మీరు అంటే పాటించారంటే ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే. ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఎందుకు ఉంటుందంటేనండి, వడదెబ్బ తగలటం, లేకపోతే అంటే కింద పడి గాయాలు కావటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందుకే ప్రయాణాలు చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రయాణాలకు అంటే మీరు వెళ్ళాలి ఇంకా తప్పదన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న నిమ్మ పండు ఉంటుంది కదండి, నిమ్మకాయ చిన్నది, చాలా చిన్నది తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని ఏంటంటే కనుక మీరు ప్రయాణాల నిమిత్తం వెళ్ళొచ్చు. అంటే మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు చిన్న నిమ్మకాయని తీసుకుని మీ జేబులో కానీ లేదంటే మీ దగ్గర కానీ పెట్టుకోండి. మీతోనే ఉండాలి ఆ నిమ్మకాయ, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు. ఇలా పెట్టుకొని దూర ప్రయాణాలకు వెళ్ళండి. తిరిగి వస్తుండగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని తల చుట్టూ 3 సార్లు తిప్పి పడేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక చెడు అనేది మీకు అంటే ఇబ్బంది పెట్టకుండా కొంచెం నెగిటివిటీ అనేది లేకుండా పాజిటివ్గా మీరు వెళ్ళిన పని అవుతుంది. దూర ప్రయాణాలు కూడా మీకు చక్కగా అంటే ఫలిస్తాయి. అలానే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి చెడు అనేది మీ వెంట రాకుండా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. మీరు నిమ్మకాయ పెట్టుకుంటే మీకు తెలిసిపోతుందండి, మనం చెప్పాల్సిన పెద్దగా అవసరం కూడా లేదనమాట. అలా ఏంటంటే మీ ప్రయాణం కూడా పెద్దగా అలసిపోకుండా కొంచెం సాఫీగా సాగిపోతుంది. అలానే నిమ్మకాయను పడేసిన తర్వాత మీకు భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది మాత్రం మీరు గమనించుకోండి, కావాలంటే చూసుకోండి. అంతలా పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. మీరే ఆశ్చర్యపోతారు, నిమ్మకాయ ఎంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందా అనుకుంటారనమాట. కాబట్టి ఈ పనిని అయితే మీరు చేసుకోండి. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి ఈ 3 రోజులు కూడా వృత్తుల పరంగా బాగుంటుందండి. వృత్తుల పరంగా బాగా రాణించగలుగుతారనమాట. ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించటం లేదు. వృత్తుల్లో మంచి పురోగతి అయితే ఉంటుందన్నమాట. వృత్తులు వ్యాపార పరంగా అయితే బాగుంటుంది, బాగా రాణించగలుగుతారు. పనిని చాలా కష్టపడి అంటే చేస్తూ ఉంటారండి. పని ఇక్కడ శ్రమ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎంత చేసినా కానీ ఆ పని ఏంటంటే కంప్లీట్ అవ్వనే అవ్వదు. కొంచెం చిరాకు చికాకు ఉంటుంది, కానీ పని కంప్లీట్ చేయాలి తప్పదు కదా అన్నట్టుగా చేస్తారు. ఒకవేళ పనులు పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకొని ఆ పనులను అంటే పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంటి పరంగా బాగుంటుందండి. ఇంట్లో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్కి ఏంటంటే కనుక చెక్ పడిపోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ప్రాబ్లమ్స్ కొన్ని సాల్వ్ అయిపోతాయి. ధనం అనేది చేతి నిండా ఉంటుందండి. ఇక్కడ పుష్కలంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. ఇక్కడ ఏంటంటే కనుక శని కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపించటం లేదు. అలానే కాకుండా మీకు ఇప్పుడు కొంచెం బాగుంది. అలానే మీకు ఏంటంటే కనుక కొంచెం ఆనందంగా కూడా ఉండబోతున్నారు. సంతోషం అనేది ఇక్కడ కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహము, అలానే ఏంటంటే కనుక మీకు శని ప్రభావం కూడా తగ్గింది కాబట్టి మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే క్లుప్తంగా ఉందన్నమాట. అందుకే వృత్తుల పరంగా, ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగా రాణించగలుగుతారు. పనుల్లో ఏంటంటే కనుక శ్రమ పెరిగినప్పుడు కూడా ఆ పనులు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విభేదాలు తొలగిపోతాయి. కుంభరాశి వారు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ప్రతిసారి కోపం అనేది పనికిరాదు. నార్మల్గా కోపం అనేది రాదు, మాత్రం వస్తే మాత్రం మిమ్మల్ని ఆపటం ఎవరి తరం కాదు. అది ఒక్కటి చూసుకోండి. అమ్మ నాన్న పరంగా బాగుంటుందండి. వీళ్ళు ఏంటంటే కనుకనండి మంచి మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారండి. కొంతమంది ఏంటంటే కనుక మర్యాద ఇవ్వకుండా నువ్వేంటి నేనేంటి అంటారు కదా, అలా కాదనమాట. మర్యాద ఇస్తారు, తీసుకుంటారు. అలాంటి వ్యక్తులు ఈ కుంభరాశి వారు. ఇక అలానే కాకుండా ఈ కుంభరాశి వారికండి అందరూ కూడా అంటే కొంతమంది ఉంటారు, మనం గమనించుకున్నట్టయితే వీరు ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, వీరి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటారనమాట. ఎప్పుడు ధనం ఇస్తారో, అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తే బాగుండని చీటికి మాటికి కొంతమంది వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఇలా కొంచెం డబ్బు ఇవ్వు, ఇలా అవసరం ఉంది అలా అని ఏంటంటే డబ్బు తీసుకుంటూ ఉంటారు, తిరిగి ఇవ్వరనమాట. అదొక్కటి ఏంటంటే వీరికి మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. అడిగినప్పుడల్లా కూడా మీరు ధనం ఇవ్వకండి, ఇచ్చిన డబ్బు తిరిగి రాదు, రాలేదు కూడా ఇంకా రాదు కూడా. అదొకటి జాగ్రత్త పడండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. అందరూ మీ వారు కాదు, అందరూ కూడా కొంతమంది అందులో శత్రువులు కూడా ఉన్నారు, అది కూడా గమనించుకోండి. హెల్పింగ్ నేచర్ చెయ్యండి, కానీ ఒక మితిగా చెయ్యండి. ప్రతిసారి హెల్ప్ చేయటం ఏంటంటే కనుక మీకే ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత మీరే చాలా ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అలానే మీకు ఇప్పుడు ఈ 3 రోజులు వృత్తుల పరంగా, ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, సాఫ్ట్వేర్ల పరంగా, అలానే రియల్ ఎస్టేట్ రంగాల పరంగా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. బంధాలు బలపడతాయి. అమ్మ నాన్న ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలానే కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్లోనే కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని అంటే కనుక చిన్న చిన్నవి, చాలా చిన్నవి, అంటే ఇంటికి సంబంధించిన, మీ సొంత ఇంటికి కాదు, మీ బంధువర్గంలో మీకు క్లోజ్గా ఉండే అన్నదమ్ముల ఇలా ఫంక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. ఫ్రెండ్స్తో కూడా అవుటింగ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శన చేసుకునే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రకు వెళ్ళాలనుకుంటారు, కానీ అది వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ కెరియర్ ఇంకా మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా మీకు అనుకూలించటం, సిద్ధించటం, ప్రతిదీ కూడా మీకు అంటే మీ ఫేవర్గా చేసుకోవటం. అలానే కాకుండా మీరు మాట్లాడే విధానం, పద్ధతి, మీ యాటిట్యూడ్ అందరికీ కూడా నచ్చుతుంది. మిమ్మల్ని చాలా వరకు కూడా అండి పొగడ్తలతో ఏంటంటే కనుక ఇలా పొగడ్తలతో ఎత్తేస్తారని చెప్పొచ్చు. అందరూ కూడా మీ పనితీరు కావచ్చు, మీరు ఉండే విధానాన్ని చాలా చక్కగా ఏంటంటే కనుక మెచ్చుకుంటారండి. పనులు చేసే దగ్గర కూడా మీ బాస్ నుంచి మంచి ప్రశంసలు అయితే లభిస్తాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టు వరకు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మధ్యవర్తిత్వం అసలు పనికిరాదు. నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి పటాన్ని తాకి వెళ్ళండి. శని ప్రభావం ఇంకా తొలగిపోవాలంటే కుక్కకి ఏదైనా సరే ఆహారం పెట్టండి. అన్నం కూడా పెట్టవచ్చు, ఏం కాదు. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. విడిపోయిన ప్రేమికులు 100 and 200% కలిసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ప్రేమ ఏంటంటే కనుక పెళ్లి వరకు వెళుతుంది. ప్రేమికులు ఏంటంటే కనుక చక్కగా అండి మనం చూసుకున్నట్టయితే ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమ అనేది ఏంటంటే కనుక విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రేమ ఓడిపోతుందేమో, ప్రేమలో మేము సక్సెస్ అవ్వమేమో అని బాధపడే వారికి ప్రేమ ఇక్కడ అనుకూలించే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అలా మీకు ఏంటంటే బాగుంటుందండి, ఎక్కడ చూసుకున్నా బాగుంటుంది. కాబట్టి ఈ 3 రోజులు కూడా చూడండి మీ లక్ ఎంత బాగుందో. శుక్రవారం మనకు పౌర్ణమి, లక్ష్మీ జయంతి. శనివారం మీకు అనుకూలించే రోజే, అంటే శని ప్రభావాలు లేవు కాబట్టి మంచి రోజు. శనివారం ఆహారం కుక్కకు పెడితే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించుకోండి, అలా ధనం వస్తుంది. శనివారం కుక్క కన్నం పెడితే మీకేంటంటే శని బాధలు పోతాయి, ఇంకా తొలగిపోతాయి. ఆదివారం ఏంటంటే కనుక మీరు ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఆవాలు తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆవాలను బయటపడేయడం వల్ల కూడా నరదిష్టి నుంచి మీరు విముక్తి కలిగించుకోగలుగుతారు. ఇలా పిల్లల పరంగా ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. చిన్న చిన్న అప్ డౌన్స్ ఉన్నాయండి, కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా మంచి ఫలితాలే ఉన్నాయి కాబట్టి మంచి జరుగుతుంది. ఇంకా దైవారాధన చేసుకోండి.